అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ ముఖ్యంగా ఈ సమావేశానికి కారణం, గత 3 రోజులుగా ప్రతాప్ రెడ్డి గారు కొన్ని తెలుగుదేశం పార్టీ వారికి ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులకి కొన్ని ప్రశ్నలు వేసి వాటికి సమాధానాలు చెప్పమని ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి సమాధానం చెప్పమంటే ఒక్కోరొక్కోరు ఏయేయో మాట్లాడతారు. వారి స్థాయికి తగ్గ మాటలు కాదవి. ప్రతి ఒక్కరూ వారి స్థాయికి మించి పిచ్చి పిచ్చిగా ప్రలాపనలాగా చాలా మాట్లాడారు. వాళ్ళందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళే. చాలాసార్లు ఈ పత్రికా సమావేశాల్లో మాట్లాడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దాంట్లో ప్రతాప్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా ఒక సహృదయుడు, ప్రతి ఒక్కరిని స్నేహభావంతో చూసేవాడు. తన దగ్గరికి వస్తే ఏ సహాయమైనా చేసేవాడు, తన వల్ల అయినంత వరకు. వల్లగాని ఎవరు ఏం చేయలేము, ప్రతి ఒక్కరి సహాయం చేయడానికి ట్రై చేసేవాడు. అదేవిధంగా లబ్ధి పొందిన వాళ్ళు వీళ్ళందరూ, ఆ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎక్కువ మంది. మా మిత్రులు ప్రసన్న గారు చెప్పినా, రఘు గారు చెప్పినా, నారాయణ చెప్పినా వాళ్ళందరూ కూడా ఇక్కడ లబ్ధి పొందిన వాళ్ళే. టౌన్ ప్రెసిడెంట్ గారైన కిషోర్ గారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 నెలలు హాస్పిటల్ కమిటీ చైర్మన్గానే కొనసాగాడు. ఎందుకు కొనసాగాడు? ఏదో అతను కొద్దిగా ఏదో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు, అతన్నే కొనసాగిస్తాను రద్దు అయిన దాకా, ఆ కమిటీ రద్దు అయిన దాకా దాన్ని కొనసాగిస్తానని చెప్పాడు ప్రతాప్ అన్న. మేమందరం అడిగాం, ఏమన్నా ఏమి తొందరగా చేస్తే ఏ రోజు మన వాళ్ళకి వస్తుంది కదా అని. ఏదో చేస్తున్నాడులేనా మన వాళ్ళని చూసి పెడదాంలే అని 6 months wait చేశాడు. ఇప్పుడు ఆయనకి ఈయన ద్రోహిలాగా కనిపిస్తూ ఉన్నాడు, ఈ కావిలికి చెడ్డ వ్యక్తిలాగా కనిపిస్తూ ఉన్నాడు. ఏదేదో చెప్తాడు. సరే, ఆయనకి ఏమైనా ద్రోహం చేశామా? ఆయన జోలికి ఎప్పుడైనా ఎవరన్నా వచ్చారా కావిల్లో? కిషోర్ గారి గురించి ఎప్పుడైనా ఏమన్నా మాట్లాడారా ఎవరన్నా? మాట్లాడలా. సరే, ఆయన టౌన్ ప్రెసిడెంట్ మాట్లాడారు కాబట్టి ఏమన్నా మాట్లాడుంటాడు, లేకపోతే మా కార్యకర్తలు చెప్పినట్టు ఏదైనా పదవులు ఇంకా పెద్ద పదవులు ఆశించి మాట్లాడుతూ ఉండొచ్చు. అదేవిధంగా చాలామంది డెవలప్మెంట్ ఏం చేశాడు ప్రతాప్ అన్న, ఒక తట్ట మట్టి పోసారా, ఒక రోడ్డు వేసాడా, ఒకటి ఏం చేశాడా అని అడుగుతా ఉన్నారు. ప్రతాప్ అన్న డెవలప్మెంట్ ఏం చేసి చాలాసార్లు చెప్పాము, చాలామందికి కూడా చెప్పాము అన్నమాట. కావల్లో హాస్పిటల్స్ మెయిన్గా గవర్నమెంట్ హాస్పిటల్ 20 కోట్లు, అల్లూరు హాస్పిటల్ 17 కోట్లు, తర్వాత 4 దిక్కుల్లో, కావలి 4 దిక్కుల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఒక్కోటి కోటి రూపాయల లెక్కన 4. ఇవన్నీ కూడా మీ కళ్ళకి డెవలప్మెంట్ లాగా కనిపించడం లే, మీ కళ్ళకి అవన్నీ కనపడవు. ఏవో పిచ్చి మాటలు మాట్లాడి ఒక బురద జల్లి ఆయన మీద వేస్తే ఆయన పడతా ఉంటాడు. మేము డెవలప్మెంట్ చేసాము, ప్రతి వార్డులో మా మిత్రులు చెప్పినట్టు సిమెంట్ రోడ్లు వేసాము, రండి చూడండి, రెండో వార్డు ఉంది రండి, ఆ డ్రైన్లు కానీ ఎంత చండాలంగా ఉన్నాయి, రెండో వార్డు మిత్రులు కూడా ఉన్నారు చూడమనండి. ఆ రోజు వైస్ చైర్మన్గా ఉన్నారు ఆయన, ఆ వార్డు ఇన్ఛార్జి భరత్ కుమార్ గారు. వాళ్ళు ఏం చేయలే, ఒక్క పని చేయలే. 16వ వార్డు రండి, బాలకృష్ణారెడ్డి నగరు గెలిచిన రోజు నుంచి ఆడ సుమారుగా ఒక 2 కోట్లు ఖర్చు పెట్టి సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ కట్టేయడం జరిగింది. ఎట్టుండింది బాలకృష్ణారెడ్డి నగరు? పూర్తి చేయలేకపోవచ్చు, ఎట్టుండింది, ఇప్పుడు ఎట్టుంది? ఇవన్నీ కూడా డెవలప్మెంట్స్ కాదా? మీ కళ్ళకు కనిపించడం లేదా? స్కూల్స్, ఏ స్కూల్కి పోయినా చూడండి, కావలిలో టౌన్లో ఉండే ప్రతి స్కూలు రెనోవేట్ చేసి నాడు నేడు కింద ఎట్టున్నాయి స్కూల్స్ చూడండి. ఇంకా అసలు ఏ జనాలు లేని స్కూల్స్ కూడా డెవలప్మెంట్కి మరీ డబ్బులు తెచ్చాం. అవి జరుగుతూ ఉన్నాయి. సరే, ఎలక్షన్లు వచ్చాయి, బ్యాడ్ లక్కున ఓడిపోయాము. సరే, అవన్నీ జరుగుతూ ఉన్నాయి. డెవలప్మెంట్స్ గురించి తుమ్మలపెంట రోడ్డు తెచ్చినా, మా మిత్రులు చెప్పినట్టు ఏం తెచ్చినా, డిఆర్ ఛానల్ తెచ్చినా, డిఎం ఛానల్ తెచ్చినా, జువ్వలదిన్నె పోర్టు తెచ్చినా, 2 సార్లు టెండర్ పిలిపించి శాంక్షన్లు తెచ్చినా, ఏ చేసినా ప్రతాప్ రెడ్డి అన్నయ్య చేశాడు. రైతులకు కానీ ప్రతి ఒక్కరికి ఏం అవసరమో, కావలికి ఏం అవసరమో అవన్నీ వనరులు సమకూర్చి వాటన్నిటికీ ప్లాన్ చేసి పెట్టాడు. కొన్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. అభివృద్ధి పనులు జరగలేదని వాళ్ళు పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. మీడియాలో వాళ్ళకి ఎక్కువ అవకాశం ఉండి అది ఎక్కువగా జనాల్లోకి పోయింది. చాలా డెవలప్మెంట్స్ మన స్టేట్లో కానీ మన కావలిలో కానీ మా ప్రసన్న చెప్పినట్టు ప్రతి వార్డులో 20 లక్షలు, 20 కోట్లు, 15 కోట్లు, 13వ వార్డు అందరూ కొంచెం బాగా ఎంప్లాయీస్ బాగుండేవాళ్ళే. ఆ వార్డులో కూడా 15 కోట్లు ఈ లబ్ధిదారులు ఉన్నారు సంక్షేమ పథకాల కింద. అదేవిధంగా ఇంక సచివాలయాలు మీకు చెప్పాలి, కావలి టౌన్లోనే 200 మంది ఉద్యోగస్తులు సచివాలయాలు ఉద్యోగాలు వచ్చున్నాయి. ఒక 500 మందికి వాలంటీర్లుగా ఇచ్చున్నాం. వాళ్ళందరికీ కూడా ప్రతి నెల ఏ నెల జీతాలు ఆగలేదే, వాళ్ళకేం బాకీలు లేవు, ప్రతి ఒక్కరికి జీతాలు ఇచ్చారు. ఈ సంక్షేమ పథకాల వల్ల కొంత అభివృద్ధి పనులు కొన్ని కుంటుపడ్డాయి. ఏ అనవసరమైన ఏం పెద్ద మరీ ప్రాణాలు పోయాయి కాదు. హాస్పిటల్స్ చేశాము, ప్రతి ఊర్లో కూడా సచివాలయాలు ఉన్నాయి, ప్రతి ఊర్లో కూడా రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, ప్రతి ఊర్లో కూడా హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రతి పంచాయతీకి ఒక హాస్పిటల్ లెక్కన గవర్నమెంట్ తరఫున కట్టించున్నారు. వీటన్నిటిని కూడా ఇదే స్కూల్స్ చెప్పాం కదా, నాడు నేడులో ప్రతి స్కూలు అన్నీ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరికి జనాలకి పేదవారికి ఎటువంటి సేవలు జరగాలో ఆ గవర్నమెంట్లో జరిగినాయి.
ఇంటి వద్దకే వైద్యానికి తీసుకెళ్ళాం.
ప్రతాపన్న ఆధ్వర్యంలో కూడా అదేవిధంగా జరిగినాయి. ఏడ కూడా కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి తన సహాయం, తన వల్ల ఏ సహాయం అయినా కానీ జరిగిందే తప్ప ఏ రోజు కూడా ద్రోహం చేయలే. కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు, అవకతవకలు జరిగి ఉండొచ్చు, అవన్నీ కూడా మా బోటోళ్ళు చేస్తూ ఉంటారు పక్కన వాళ్ళు. ఏదో గవర్నమెంట్ వచ్చింది, మేమేదో 10 రూపాయలు సంపాదించుకుందాం, ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. ఈ ప్రయత్నాల్లో కొంత తప్పులు జరిగినా అవి ప్రతాపన్నకి ఏం సంబంధం? ఆయన కొనేవాళ్ళ వీళ్ళందరూ, ఆయన డబ్బులు ఇచ్చేవాళ్ళ? మా మాలీ చెప్పినట్టు ఆయన ఎప్పుడో 2014లోనే ఈ భారతదేశంలోనే ఉన్న 15 మంది 16 మందిలో ఒక ముఖ్యమైన డబ్బున్న ట్యాక్స్ పేయర్ ఆయన ఎమ్మెల్యేలో.
ఎమ్మెల్యేలు.
అటువంటి వ్యక్తి అతను. ఆయన మీద ఈ అవాకులు చవాకులు అందరూ చూశారు కదా, మీకు తెలియని వాళ్ళు ఎవరు లేరు. తర్వాత ప్రెస్ క్లబ్ గురించి, ప్రెస్ క్లబ్ ప్రతాప్ రెడ్డి గారు జర్నలిస్ట్ క్లబ్ అని డివైడ్ చేశారు, ప్రెస్ క్లబ్ అని డివైడ్ చేశారు అన్నారు. అట్ట ఏమైనా చేశారు ప్రతాప్ రెడ్డి గారు? జర్నలిస్టులు అందరూ ఒకటిగా ఉండాలా, మీ అందరికీ ఒక వేదిక లేదు, ఒక ప్రెస్ క్లబ్ లాగా మీరు ఏర్పాటు చేసుకోండి, ఒక ప్లేస్ చూపించాడు. కావల్లో ఈరోజు నువ్వు పెట్టిన ఐకాన్, అదే కావలి ఐకాను, అది సెల్ఫీ పాయింట్ అని ఒకటి మీరు ఇప్పుడు కొత్తగా ఈ గవర్నమెంట్లో పెట్టిన దగ్గరే ప్రెస్ క్లబ్కి ఒక స్థలం ఇప్పించాడు ఆయన. ప్రెస్ క్లబ్ కట్టుకోమన్నాడు. తర్వాత అప్పటికి ఖాళీగా ఉన్న
అన్నా క్యాంటీన్.
అన్నా క్యాంటీన్ని ప్రెస్ క్లబ్కి ఇచ్చాడు. మీరు జర్నలిస్టులు కానీ జర్నలిస్టులు అందరూ కూడా మీలో పొత్తులు పోక అందరినీ గౌరవించాడు, ప్రతి ఒక్కరిని బతిమలాడాడు. బతిమలాడి ఇప్పుడు అటుపక్క ఉన్నా ఇటుపక్క ఉన్న జర్నలిస్టులు ఎంతమంది ఉన్నా జర్నలిస్టులని ముందుగా గుర్తించింది ప్రతాపన్న కావలి నియోజకవర్గంలో. అంతకుముందు చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు, జర్నలిస్టులు ఇంతలా ఎవరు ఏం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరికి వాడు ఆయన యూట్యూబ్ విలేకరైనా సరే ఎవరైనా సరే, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా మీకు తెలుసు ఎటువంటి లేఅవుట్ ప్లాట్లు వేశాడు, లేఅవుట్ ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ నుంచి లాస్ట్లో పర్మిషన్ రాక మీకు పట్టాలు రాలేదేమో కానీ ప్రతి ఒక్కరికి ప్లాట్లు చూపించాడు. అవి కట్టుకునేదానికి ధన సహాయం కూడా చేస్తా అన్నాడు. ఎవరు కానీ ముందు వచ్చి కడితే వాళ్ళందరికీ 50,000 రూపాయల లెక్కన కూడా నేను ధన సహాయం కూడా చేస్తానని చెప్పాడు. అటువంటివి మంచి మనసున్న మనిషి ప్రతాపన్న.
సొంత నీళ్ళతో రోడ్లు.
అటువంటి వాడిని నీ ఇష్ట ప్రకారంగా ఎవరో కొంతమంది గిట్టిన వాళ్ళు ఉంటారు, ఒకరిద్దరు లేకుండా ఉండరు. మా రఘు చెప్పినట్టు అంత నీచంగా కామెంట్ చేయాల్సిన వ్యక్తి కాదు. ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవి భవిష్యత్తులో వాళ్ళందరూ ఇక్కడ ఉన్నోళ్ళే, ఇక్కడుండి సెల్ఫీ పాయింట్ దగ్గర ప్రెస్ క్లబ్ కావాలన్నోళ్ళే, అక్కడ జరిగిన విధ్వంసాలకు కానీ దేనికైనా కారకులు వాళ్ళే. అటువంటి వాళ్ళు అడజేరి ఇప్పుడు ఏవేవో మాట్లాడటం, ఏవేవో చెప్పడం. సరే, ఇవన్నీ ఇకపోతే ప్రతాప్ రెడ్డి గారిని ఈ మరీ చీప్గా మాట్లాడేదానికి వీళ్ళందరూ కూడా కుట్రపన్నుతా ఉన్నారు. భవిష్యత్తులో మళ్ళీ ప్రతాప్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, మళ్ళీ ఆయన ఈ మా రఘు చెప్పినట్టు మళ్ళీ జనాలలో కొద్దిగా క్రేజ్ పెరుగుతూ ఉంది. ఈ క్రేజ్ పెరిగింది, మళ్ళీ ఆయన లేకుండా చేస్తే కావలిలో ఈ వైఎస్ఆర్సీపీకి ముఖ్యమైన నాయకుడు ఎవడు ఉండడు ప్రస్తుతం అనే ఒక కుట్రలో భాగంగా ప్రతాప్ రెడ్డి గారి మీద ఈ కుట్రలు, ఈ పేపర్లో పేపర్ రాయించడాలు కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని సోదరులు, మీడియా సోదరులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. సహృదయుడు, మంచోడైనటువంటి ప్రతాప్ రెడ్డిని మీ ఇష్ట ప్రకారంగా మాట్లాడి ఒక మంచి వ్యక్తిని రాజకీయాలకు దూరం చేయబాకండి. దయచేసి మీ పార్టీలో మీ డెవలప్మెంట్స్ మీరు చేయండి, తప్పేం లే. సెల్ఫీ పాయింట్కి మా మాలీ చెప్పినట్టు సెల్ఫీ పాయింట్కి ప్రతాప్ అన్న పోయాడంటే నువ్వు మంచి పని చేసావని చూద్దామని వచ్చాడు. ఆడికి వచ్చి మంచిగానే మాట్లాడదామని వచ్చాడు. ఆడికి వచ్చిన తర్వాత నీ మిత్రులు, ఇక్కడున్న మిత్రులు ఏదో ఒక అడ్డగోలు క్వశ్చన్ వేయడం, ఆయన ఏదో మాట్లాడడం, అనవసరమైన మాటలు మీరు మాట్లాడిచ్చి ఆయన చేత ఏదో ఒక సమాధానం చెప్పించి దాని మీద చివాకులు పవాకులుగా రాయడం, ఇవన్నీ కూడా జనాలు కూడా అంత పిచ్చోళ్ళేం కాదు. నువ్వేమి చేయకపోయినా 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ప్రతి గడప తిరిగాం. ఈ స్టేట్లో ఎక్కువ మంది ప్రతి ఇంటికి తిరిగిన వాళ్ళు ప్రతాప్ రెడ్డి ఒకడు. అయినా కానీ జనాలు కొత్తగా వచ్చావు, ఇంకా ఇది కొత్త ఎమ్మెల్యేని, కొత్త గాలి, లేకపోతే ఈవీఎంలు ఏదైనా కానీ నిన్ను అత్యధిక మెజార్టీతో తెలుగుదేశాన్ని గెలిపించారు ఈ కావలి నియోజకవర్గంలో, ఎప్పుడు లేనంత మెజార్టీతో. మంచి చేయండి. చాలాసార్లు ప్రతాప్ అన్న చెప్పాడు, ప్రతి మంచికి నేను తోడుంటాను రమ్మన్నాడు. రండి, మా ఆయన్ని పిలవండి, ఏదైనా అవసరం ఉన్నా వస్తాడు. దయచేసి ఈ ప్రతిపక్ష లీడర్లు కానీ, సారీ ప్రతిపక్ష లీడర్లు కాదు, అధికార పక్షంలో ఉండే కూటమి నేతలు అందరూ కూడా దయచేసి ఇది గమనించండి. మిమ్మల్ని ఏ విధంగా గౌరవించాడో చూడండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరించేవాడు, వస్తే ప్రతి ఒక్కరికి పనిచేసి పెట్టినటువంటి ప్రతాప్ రెడ్డిని అనవసరంగా దూషించొద్దని, భవిష్యత్తులో మిమ్మల్ని ఆయన దూషించే కొంది మీరే పలసనవుతారు. కావిల్ని ఒక మంచి వ్యక్తిని దూరం చేయొద్దని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్తే.